సనాతన ధర్మంపై Pawan Kalyan versus Prakash Raj dialogue war ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. పవన్ వ్యాఖ్యలపై సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై ఎక్స్లో స్పందించారు నటుడు ప్రకాష్ రాజ్. తన వ్యాఖ్యల్ని పవన్ అపార్థం చేసుకుంటున్నారన్నారు ప్రకాష్ రాజ్. తాను ఒకటి చెబితే పవన్ మరోలా అర్థం చేసుకున్నారని, ప్రస్తుతం విదేశాల్లో షూటింగ్లో ఉన్నానని ప్రకాష్ రాజ్ అన్నారు. ఈ నెల ముప్పై తర్వాత వచ్చి అన్నిటికీ సమాధానం చెప్తా అంటున్నారు ప్రకాష్ రాజ్. వీలైతే తన ట్వీట్ను మళ్లీ చదివి అర్థం చేసుకోవాలని పవన్కు సూచించారు.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
తిరుమల లడ్డు విషయంలో కల్తీ జరిగిందని, దీనిపై కేంద్ర స్థాయిలో విచారణ చేపట్టాలని, అదేవిధంగా సనాతన ధర్మాన్ని కాపాడేందుకు కేంద్రంలో ప్రత్యేక సంస్థను ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ ఇటీవల ట్వీట్ చేశారు. దీనిపై ఎక్స్లో స్పందించారు ప్రకాష్ రాజ్. తిరుపతి లడ్డు విషయాన్ని దేశ స్థాయిలో ఎందుకు చర్చిస్తున్నారని ప్రశ్నించారు. మీరు డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రంలో వ్యవహారం జరిగింది కాబట్టి దోషుల్ని శిక్షించాలని సూచించారు.